Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త 24వ అధ్యాయము 5వ వచనము 6వ వచనాన్ని చదువుదాం. వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తున్నాను. దేవుని మహాకృప ఈ 2025వ సంవత్సరము ఈ ఆదివారము దేవుని యొక్క పునరుద్ధాన, యేసుక్రీస్తు పునరుద్ధానమును మరలా మనము జ్ఞాపకము చేసుకోవడానికి ప్రభు మనకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన అవకాశమును బట్టి ప్రభువుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ వేయబడి, ఆయన సిలువ మీద తన ప్రాణాన్ని అర్పించి, ఆయన సమాధి చేయబడ్డాడు. ఆయన చెప్పినట్లుగానే ఆయన పునరుద్ధానుడయ్యాడు. ఆయన సజీవుడిగా లేచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథాన్ని గనక మనం ఆలోచించినట్లయితే పాత నిబంధన అంతటిలో కూడా మెస్సయ్యను గూర్చే వ్రాయబడ్డది. యేసుక్రీస్తే మెస్సయ్య అని రుజువు చేయడానికి ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన మరణాన్ని జయించి పునరుద్ధానుడైనారు. యేసుక్రీస్తు ప్రభుల వారిని యూదా ప్రజలు ఆయనను గుర్తించలేదు, ఆయనను మెస్సయ్యగా వారు చూడలేదు. శిష్యులు కూడా యేసు ప్రభువుని సరిగా అర్థం చేసుకోలేకపోయారు, గ్రహించలేకపోయారు. ఈ క్రీస్తే మెస్సయ్య అని తెలియచేయడానికి ఆయన ఇప్పుడు మరణమును జయించారు. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క పునరుద్ధానము.
వాస్తవము. చరిత్రలో అన్ని సమాధులు కూడా మృత కళేబరాలతో, అస్థి పంజరాలతో ఉన్నాయి. కానీ మనం ఆరాధిస్తున్నటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క సమాధి నేటికి కూడా తెరవబడి ఉన్నది. ఆయన సజీవుడిగా లేచి ఉన్నాడు. ఈ ఉదయకాలము ఈ పునరుద్ధాన పండుగ క్రైస్తవ్యానికి పునరుద్ధానమే ఆధారమై ఉన్నది. ఈ సృష్టిలో చాలా మంది పుట్టారు, చనిపోయారు. కానీ యేసు ఒక్కరే మరణాన్ని జయించి ఆయన పునరుద్ధానుడయ్యారు. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క పునరుద్ధానము ఇప్పుడు మానవాళందరికీ కూడా రక్షణను, విడుదలను కలగచేసింది. దేవునికి స్తోత్రం. రక్షణ అనగానే శారీరకమైన విషయాల వైపే మనం ఆలోచిస్తాం. ఆయన శరీర రక్షణ కాదు, ఆయన మనకు ఆత్మ రక్షణను కలగచేశారు. ఆయన మనలను పాపముల నుండి ఆయన విడుదల చేశారు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న సహోదరి సహోదరుడా, ఈ క్రీస్తే మెస్సయ్య అని ఆయన పునరుద్ధానము ద్వారా రుజువు చేశారు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో గనక మనం ఆలోచన చేసినట్లయితే అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 23వ వచనము 24వ వచనాన్ని చదువుదాం. దేవుడు నిశ్చయించిన సంకల్పమును, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. మరణము ఆయనను బంధించిండుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము ఆయనను మరణము బంధించలేదు. ఆయన మరణ వేదనలన్నిటినీ తొలగించి ఆయన పునరుద్ధానుడయ్యాడు. ఆయన సజీవుడైనటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో ఓ మరణమా నీ విజయం ఎక్కడా, ఓ మరణమా నీ ముళ్ళెక్కడని ప్రభు మరణపు ముళ్ళును విరిచి ఆయన సజీవుడిగా లేపబడ్డాడు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము యేసు క్రీస్తు ప్రభుల వారిని మనము విశ్వసించటము ద్వారా ఆనాటి ప్రజలు వారు చూచి కూడా నమ్మలేకపోయారు. చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారే ధన్యులు అని దేవుని వాక్యము సెలవిచ్చినట్లుగా ఆయన సజీవుడు అనడానికి సమాధి ఇప్పటికి కూడా ఖాళీగానే ఉంది. దేవునికి స్తోత్రం. రెండవదిగా దేవదూతలు మగ్దలేని మరియ అక్కడికి వెళ్ళినప్పుడు, సజీవుడైన వాణ్ణి మీరెందుకు మృతులలో బ్రతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడని వారు సాక్ష్యమిచ్చినట్లుగా యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుద్ధానం తర్వాత ఆయన శిష్యులకు కనబడ్డారు, శిష్యులతో మాట్లాడారు. ఆ తర్వాత ఒకేసారి ఆయన 5,000 మంది కనబడ్డారు. అనేక మంది ఆయనను చూచి ఉన్నారు. ఆయన సజీవుడైనటువంటి దేవుడు. ఈ పునరుద్ధాన శక్తి ముందు ఇక ఏ శక్తులు పనిచేయవు. మనకి శక్తినిచ్చింది పునరుద్ధానము, మనలను నిత్య జీవములోనికి నడిపించి ఉన్నది. సహోదరి, సహోదరుడా, మరి ఈ ఉదయకాలము మనందరము కూడా ఆయన యందు విశ్వాసం ఉంచుదాం. రక్షణ, విడుదల, నిత్య జీవమును పొందుదాం. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లు ఈ పునరుద్ధాన పండుగలో మీ జీవితాలలో ఆయనే మెస్సయ్య అని, ఆయన మాత్రమే మరణాన్ని జయించారు గనుక ఆయనే దేవుడు. ఆ దేవుని యందు విశ్వాసముంచుదాం, నిత్య జీవానికి వారసులుగా మారదాం. అలాంటి ఉన్నతమైన కృప ఈ ఉదయకాలము, ఈ పునరుద్ధాన పండుగలో ప్రభు మనందరికీ పునరుద్ధాన బలమును అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, ఇంకను ఆధ్యాత్మికంగా వర్ధలింపచేయండి. ఈ ఉదయకాలము మీ పునరుద్ధాన శక్తిని, మీ పునరుద్ధాన బలమును ప్రతి ఒక్కరూ విశ్వసించగలిగినట్టు, వారి జీవితంలో ప్రతి పరిస్థితి నుండి, ప్రతికూలత నుండి, వారికి ఉన్నటువంటి వ్యాధి బాధల నుండి, ఆర్థిక ఇబ్బందుల నుండి, ప్రతి విధమైన దాని నుండి మీ పునరుద్ధాన శక్తి ద్వారా వారికి గొప్ప విడుదలను కలగచేసి, వారి జీవితాలలో శుభప్రదమైన నిరీక్షణ కలిగి సమాధానమును, సంతోషమును, పరిశుద్ధాత్మ ఆనందమును, పునరుద్ధాన బలమును ప్రతి ఒక్కరికి దయచేసి మీ నిత్యత్వము చేరు వరకు మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసునామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.